హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో స్టూడియోలో మాధవ్ రెడ్డి గారు ఉన్నారు, N I T Warangal graduate, cyber warrior. నమస్కారం సార్.
నమస్కారం.
సో ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీద డిస్కస్ చేద్దాము. ఈ ఎపిసోడ్లో కూడా మనం cyber crimes, సైబర్ అవేర్నెస్ చేస్తున్నాం కాబట్టి cyber crimes చాలామంది కూడా ఆ, ఆ దాంట్లో చిక్కుకుపోతున్నారు అనమాట. మనం వాళ్ళు ఎలా జాగ్రత్త పడాలని ఈ ఎపిసోడ్లో కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ మీద డిస్కస్ చేద్దాము. అదేంటంటే ఆ, ఈ మధ్య చాలామందికి కూడా ఏదో నంబర్ నుంచి వాట్సాప్ అనుకోండి, అసలు టెలిగ్రామ్ అనుకోండి, ఇన్స్టాగ్రామ్ అనుకోండి, సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఏదో ఒక నంబర్ నుంచి కాల్స్ రావడము, వీడియో కాల్స్ రావడం, కొన్ని కొన్నిసార్లు అయితే అమెరికా, దుబాయ్ ఏమేమో నంబర్స్ కాల్స్ వస్తున్నాయి అనమాట. సో ఇలాంటి కాల్స్ వస్తే వాళ్ళు కాల్స్ లేపి కాల్స్ మాట్లాడుతున్నారు. దాని తర్వాత ఏదో ఒక రకంగా ఎదుటున్న ఒక సైబర్ క్రిమినల్ ఏదో ఒక రకంగా ఒక స్కామ్లో, ఒక ఫ్రాడ్లో మనల్ని ఇరికిస్తారనమాట. సో అలాంటి స్కామ్స్ మనం ఎలా జాగ్రత్త పడాలి ఒకసారి తెలియజేయండి సార్.
మంచి క్వశ్చన్ ఆయుష్మాన్, చాలా ఇంపార్టెంట్ ఇది ఇది ఎందుకంటే చాలామంది జీవితాలతో ముడిపడి ఉన్నది.
ఎస్ సార్.
సో జనరల్గా ఈ సైబర్ క్రిమినల్స్ ఏం చేస్తారంటే మనుషులు వీక్నెస్ మీద ఆడుకుంటారు అన్నట్టు. అది వీక్నెస్ ఏదైనా కావచ్చు, కామం కావచ్చు, డబ్బు కావచ్చు, హోదా కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఇక్కడ వీడియో కాల్స్ అనేది కామం కిందికి వస్తుంది అన్నట్టు. సో మీరు వాళ్ళు జనరల్గా డైరెక్ట్ రారు, ఫస్ట్ మీ ఇన్స్టాగ్రామ్లోనూ మీ ఫేస్బుక్లోనూ వస్తారు. ఎందుకంటే మీ ఇన్స్టాగ్రామ్ ఫాలోయర్స్ని, మీ ఫేస్బుక్ ఫాలోయర్స్ని కొన్ని యూఆర్ఎల్స్ అంటే వాళ్ళ లింక్స్ను సేవ్ చేసి పెట్టుకుంటారు ఫస్ట్.
ఓకే.
మీరు రెస్పాన్స్ హాయ్ హలో అంటారు, ఒక అమ్మాయి పేరు, అమ్మాయి పేరు మీద అమ్మాయి ఫోటోతో. నిజం చెప్పాలంటే ఆ అమ్మాయి ఫోటోకి అమ్మాయి పేరుకు వాళ్ళ ఈ క్రైమ్కి సంబంధం ఉండదు అన్నట్టు సైబర్ క్రిమినల్స్.
సంబంధం ఉండదు.
సో వీళ్ళు ఏం చేస్తారంటే ముఖ్యంగా యువతకు అండ్ యువతతో పాటు ఏజ్డ్ వాళ్ళకి టార్గెట్ చేస్తారు అన్నట్టు.
ఓకే.
ఇంకా ప్రిసైజ్గా చెప్పాలంటే మొత్తం జెంట్స్కి అందరికీ టార్గెట్ చేస్తారు అన్నట్టు, ఎంతమందికి వీలైతే అంతమందికి. వాళ్ళు హాయ్ హలో అని చెప్పేళ్ళకు, ఒక అందమైన చెప్పేళ్ళకు విశ్వామిత్రుడు లాంటి వాడే బోళ్ళ పడతావు అన్నట్టు మనం మనం ఇతిహాసాల్లో చదువుకున్నట్లు వీళ్ళు కూడా సొంగ కార్చుకుంటూ రిప్లై ఇస్తారన్నట్టు. ఇంకా స్టార్ట్ అవుతుంది సినిమా. వాట్సాప్ నెంబర్ అడుగుతారు, వాట్సాప్ నెంబరు వాట్సాప్కి వీడియో కాల్ చేస్తారు. Video Calls preferable evening చేస్తారు అన్నట్టు.
okay.
సో పర్సనల్గా రూమ్లోకి పోమంటారు, రూమ్లోకి పోతారు. సో వాళ్ళు యాక్చువల్గా వీడియో కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేస్తే చాలు. ఎందుకంటే ఎందుకు ఈవినింగ్ చేస్తారంటే ఈవినింగ్ మీరు రిలాక్స్డ్ మోడ్లో ఉంటారు, మేబీ టీ షర్ట్తో ఉంటారు, లేకపోతే ఓపెన్ బాడీతో ఉంటారు, లైక్ you know without బనీను లేకోకుండా ఉంటారు.
అవును.
సో మీరు అవతల లేడీ బట్టలు ఇప్పుతున్నట్లు వీడియో వస్తుంటుంది.
అది ఒక ఫేక్ వీడియో.
అదే ఫేక్ వీడియో, అది వీళ్ళకి తెలియదు ఫేక్ వీడియో అని, అందరికీ అదే వీడియో అని. సో వీళ్ళని కూడా అవతల కూడా ఒక జంటే ఉంటాడు మామూలుగా, ఆ వీడియో ప్లే చేసేది కూడా ఒక జంటే, బట్ ఫ్రీక్వెన్సీ అనలైజర్ ద్వారా లేడీ టోన్తో మాట్లాడుతుంటారు.
ఓకే.
ఆ బి బా
ఏదో ఆ!
ఉత్తరయ్య ఉత్తరయ్య ఏదో అంటారు చూడి మన హిందీలో, లేకపోతే తెలుగులో మీరు ఉడక బట్టలు ఇప్పండి అని హిందీలో అంటారు అన్నట్టు, కపడే ఉతారయ్య అన్నట్టు.
ఆ! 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 హ్మ్.
బట్ ఎనీ అది పక్కన పెడితే అది స్క్రీన్ రికార్డ్ చేస్తారు అన్నట్టు.
హ్మ్.
మీరు యాక్చువల్గా వాళ్ళు చెప్పినట్లు బట్టలు ఇప్పితే గాన్, ఇప్పకుండా ఒక రెండు నిమిషాలు చూసినాక మిగతా వాళ్ళ వీడియో అపెండ్ చేస్తారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ వాళ్ళ దగ్గర చాలా ఉంటాయి కదా రికార్డెడ్, ఏదో వీడియోని అపెండ్ చేస్తారు.
అవునవును. హ్మ్.
అపెండ్ చేసి తర్వాత డబ్బులు అడుగుతారు అన్నట్టు.
హ్మ్.
డబ్బులు ఒకడు ఫస్ట్ ఏం చేస్తారంటే అపెండ్ చేసి ఈ డబ్బులు ఇంత కట్టండి, ఫస్ట్ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అడుగుతారు. నా దగ్గర లేవని అనుకో పదివేలు అడుగుతారు, నా దగ్గర లేవనుకో ఐదు వేలు అడుగుతారు. ప్లస్ మీన్ వైల్ ఏం చేస్తారంటే మీకు ఆల్రెడీ ఏ రూట్ నుంచి వచ్చింటారు, ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చింటారు అంతే కదా.
హ్మ్. అవును.
అక్కడ నీ ఫ్రెండ్స్కి ఇద్దరు ముగ్గురికి ఆల్రెడీ పంపించేస్తారు అన్నట్టు.
ఫాలోవర్స్ చూసి పంపిస్తారు.
పంపిస్తాను, పంపించినట్లు కూడా స్క్రీన్ షాట్ పెడతారు, చెమటలు పడతాయి ఇతనికి.
ఓకే. హ్మ్. హ్మ్.
వాడు డబ్బులు అడిగినట్లు పంపించినాడు అనుకో, ఇంకా పంపించి ఇంకా ఎంతన్నా పంపిస్తున్నాడని అడుగుతుంటారు అన్నట్టు.
హ్మ్.
గుజరాత్ బిజినెస్ మ్యాన్ రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షలు పోగొట్టుకున్నాడు ఈ స్కామ్లో.
ఈ స్కామ్‌లో. ఓకే.
అమీర్పేటలో ఒక అబ్బాయి బాపట్ల నుంచి వచ్చి ఇంజనీరింగ్ చదివి ఏదో కోర్స్ చేస్తున్నాడు, పదివేలు పోగొట్టుకొని తర్వాత చేతగాక ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆ!
నేను ఒక పది మందిని నేను కాపాడింటాను పర్సనల్గా, అంటే ఫర్దర్ డబ్బులన్నా పోకపోయి ఉండొచ్చు, లేకపోతే ఫర్దర్ ఇల్లు ప్రాణ ఏదన్నా ఇబ్బంది అవుతున్నప్పుడు వాళ్ళు మెంటల్గా స్ట్రెస్ అవుతారు కదా.
ఆ! అవునవునవును.
మా రకరకాలు తెలిసిన వాళ్ళు. ఎందుకు ఎట్లా జరుగుతుందంటే వీళ్ళకు ఫస్ట్ పాయింట్ వీళ్ళు ఏం చేస్తారంటే మేము ఫేస్బుక్ వాట్సాప్ అదే ఫేస్బుక్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తామంటారు.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే మీరు ఫేస్బుక్ ఆఫీసర్తో మాట్లాడండి, యూట్యూబ్ ఆఫీసర్తో మాట్లాడండి, అవి డౌన్ చేస్తారు.
హ్మ్.
వీళ్ళు అప్లోడ్ చేసినట్లు పర్సంటేజ్ చూపిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
<laughs> ఫైనల్గా ఏం అప్లోడ్ చేయరు, కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఒప్పుకోవు.
హ్మ్.
బట్ ఫైనల్గా వీళ్ళను ఎంత వీళ్ళు ఎంత భయపడితే వానికి అంత డబ్బులు వస్తాయి.
ఓకే.
దీంట్లో పెద్ద మార్గం లేదు.
హ్మ్.
ఫస్ట్ పాయింట్లు వీడియో కాల్స్కు స్పందించకండి, అంటే బట్టలు ఇప్పకండి, బట్టలు ఇప్పినా భయపడకండి, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెరీ సింపుల్. మనం నాట్ లాంగ్వేజ్లో చెప్పాలంటే బట్టలు ఇప్పినా భయపడకండి.
హ్మ్.
ఇల్లేం షారుఖ్ ఖాన్ కాదు, సల్మాన్ ఖాన్ కాదు, వీళ్ళ వీడియో ఇల్లే చూసుకోరు అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
సో పెద్ద ఇబ్బంది ఏముంది, వాళ్ళు ఎట్లా అప్లోడ్ చేయలేరు, భయపడి. మీరు ఏం చేయాలా, భయం ఉంటే సెల్ స్విచ్ ఆఫ్ చేయండి, భయం లేకుంటే బ్లాక్ చేయండి, అంతే.
హ్మ్.
అంత తప్పిస్తే దీంట్లో వేరే మార్గం లేదు. అవన్నీ పక్కన పెడితే ఫస్ట్ వీడియో కాల్ స్పందించకండి.
ఓకే.
వీడియో కాల్ స్పందించినారంటే వందకు వంద శాతం మీతో ఆడుకుంటారు. ఫస్ట్ ఇద్దరు ముగ్గురికి చెప్ పంపిస్తారు మీ వీడియోలు, హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తారు.
అవును.
ఎందుకంటే మిమ్మల్ని టెర్రరైజ్ చేస్తేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి.
భయపెట్టిస్తే డబ్బులొస్తాయి.
భయపడిస్తే భయపడి, లేకపోతే భయపడించుకుంటే డబ్బులు ఎందుకు ఇస్తాను, ఇవ్వవు కదా, అంతే కదా.
హ్మ్. కరెక్ట్. అవును. అవును.
సో వందకు వంద శాతం first point video calls lift చేయకండి. లిఫ్ట్ చేసినా భయపడకండి, వాళ్ళు ఏం చేయరు, వాళ్ళు మీడియా మీ వీడియోలను కూడా ఏం చేసుకోరు, మీరు ఎవరికైనా పంపించినా వాళ్ళు కూడా ఏం చేసుకోరు.
హ్మ్.
సింపుల్గా లైట్ తీసుకుంటారు.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు ఆ, మాధవరెడ్డి గారు. చూసారు కదా, చాలా స్కామ్స్ జరుగుతున్నాయి, చాలా విధాలుగా జరుగుతున్నాయి అన్నమాట. జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఏదో ఒక స్కామ్లో మీరు ఆ స్కామ్లో చిక్కుకుపోవద్దని మేము ఇలాంటి సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఎపిసోడ్స్ కానీ చేస్తున్నాము. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎపిసోడ్స్ ఫ్యూచర్లో కూడా ప్లాన్ చేస్తున్నాము. తప్పకుండా దాంతో మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit tv money సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.